నమస్తే friends, welcome back to Krishna's kitchens అండి. ఈరోజు వీడియో వచ్చేసి చేపల ఇగురండి. ముక్క ఇరిగిపోకుండా, చేపల ఇగురు నీసు వాసన లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముక్క అనేది అస్సలు విరగకుండా కొంచెం కూరతో ఎక్కువ అన్నం కలుపుకునేలాగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా కిలో చేపలు తీసుకొని వాటిని ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసి ఒక పావు గంట బాగా కలిపేసి ఒక పావు గంట పక్కన పెట్టేసుకొని అప్పుడు 4-5 సార్లు బాగా కడుక్కోవాలండి. అప్పుడు నీసు వాసన అనేది ఉండదు. ఇలా కడిగి పెట్టుకున్న చేపలలో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అందులోనే తగినంత కారం వేసుకోవాలండి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోయిద్ది. ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఏ మొక్కలు లేదండి, ఉప్పు, కారం, పసుపు అంతేనండి. ఈ 3 వేసి బాగా కలిపేసి ముక్కలకు బాగా మొత్తం పట్టేలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సినవి చూద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 లేదా 4 ఉల్లిపాయలండి, పెద్ద సైజు. కొంచెం కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. చేపల కూరకి ఎప్పుడైనా మనం వెడల్పు గిన్నె పెట్టుకుంటే ముక్క ఒకదాని మీద ఒకటి పడకుండా ముక్కలు అనేది ఇరిగిపోకుండా ఉంటాయండి. ఇలా వెడల్పాటి పెట్టుకున్నామంటే ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఒక 5 to 10 minutes medium మంట మీద బాగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇగురు చేసుకుంటే మనకు 2 డేస్ బయట ఉన్న పాడవకుండా చాలా బాగుంటుందండి. కొంచెం కూరతోటి ఎక్కువ అన్నం తినొచ్చు, అంత బాగుంటుంది ఇగురు. పులుసు కంటే ఇగురు ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఇదిగో ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన దాంట్లో నేను ఒక్క సగం మామిడికాయ ముక్క వేస్తున్నానండి. లేదంటే ఇగురులో ఒక్క టమోటా వేసుకునే సరిపోయిద్దండి, ఇంక మనకు ఏం అక్కర్లేదు. ఆ టమోటా ప్లేస్లో నేను మామిడికాయ ముక్క వేసుకుంటున్నాను. ఇలా మామిడికాయ ముక్క వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుందండి. ఒక్క హాఫ్ మామిడికాయ ముక్క వేసుకుంటే సరిపోయిద్దండి. ఇది ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేపలు వేసుకొని ఒక్కసారి ఇప్పుడు మాత్రమే తిప్పుకోవాలండి. ఇంకా మళ్ళీ మళ్ళీ గరిటె అయితే పెట్టొద్దు. గరిటె పెడితే చేపల ముక్కలు విరిగిపోతాయి. చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. మొత్తం బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా బాగా కలిసేలాగా, కారం ఉప్పు అంతా బాగా ఉల్లిపాయలలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైం కలిపితే మనకు ముక్కలు అనేది ఇరిగిపోతాయండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని చిన్న మంట మీద ఒక 5 to 10 minutes fry చేసుకోవాలి. ఇందులోకి మసాలా నూరుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక 10 మిరియాలు, ఒక 5-6 లవంగాలు, ఒక చిన్న చెక్క, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. చూడండి, కూర అనేది మనకు బాగా మగ్గిపోయింది. చూడండి, ఒక 5 నిమిషాలకు బాగా ఫ్రై అయింది. ఇలాగా మనం మెల్లిగా స్లోగా ఒక్కొక్క ముక్క తిప్పుకోవాలండి. లేదంటే మనం క్లాత్ తోటి ఇలా గిన్నెను తిప్పుకుంటే సరిపోయిద్ది. మొత్తం అయితే ఇలా తిప్పొద్దండి, తిప్పితే మాత్రం ముక్కలు అయితే విరిగిపోతాయి. చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. పెద్ద మంట పెట్టుకుంటే మనకు మాడిపోతుంది, అడుగంటిపోయిద్ది. చేపలు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయి ఉంటాయండి. ఇలా తిప్పుకున్నామంటే మనకు ముక్క అనేది విరగకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందాక చూపించిన మసాలా అంతా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే దంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాగా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత నేను ఒక పెద్ద మీడియం సైజు టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. ఎక్కువ వాటర్ అయితే పట్టదండి. పులుసుని బట్టి వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇగురులోకి ఎక్కువ వాటర్ అయితే పట్టదు. నేను దీంతో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నానండి. మంట అయితే చిన్నగానే ఉండాలి, పెద్దగా పెట్టుకోవద్దు. ఇలా వేసుకొని చిన్న మంట మీద బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముక్కలల్లో మాత్రం గరిటె అయితే పెట్టొద్దండి. గరిటె పెడితే మనకు ముక్కలు అనేది విరిగిపోతాయి, అన్నీ చిదిగిపోతాయి.
ఇలా పెట్టేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ధనియాలు ఇవన్నీ పచ్చివే మిక్సీ పట్టుకోవాలండి, ఏవి వేయించక్కర్లేదు. ధనియాలు కానీ గసగసగాలు కానీ చెక్క లవంగాలు అన్నీ పచ్చివే మిక్సీ పట్టుకొని పొడి వేసుకోవాలి. వేసుకొని కదిలించకుండా ఒక 5 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలి. వేసిన వెంటనే అలా వదిలేసి మూత పెట్టేస్తే ఆ మసాలా అనేది బాగా ముక్కలకు గ్రేవీకి బాగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా గ్రేవీ చేసుకోవద్దు. కొంచెం గ్రేవీతోటి ఒక్క ముక్క కొంచెం గ్రేవీ వేసుకొని అన్నం మొత్తం తినేయచ్చండి, అంత బాగుంటుంది. చేసుకోవడం సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది chepala iguru. ఇలా చేసుకుంటే మనకు నీసు వాసన కానీ ముక్క ఇరిగిపోవడం కానీ అస్సలు ఉండదండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఎక్కడే కానీ మనకు ఒక్క ముక్క కూడా ఇరిగిపోలేదండి. ముక్క ఉడకడం కూడా చాలా బాగా ఉడుకుతుంది. చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి. అంతేనండి, chepala iguru ready అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.